భక్తులకు, నగరవాసులకు ఎంతో ప్రీతిపాత్రమైన ఆషాఢ మాసం బోనాల జాతర రేపటి నుంచి ఘనంగా ప్రారంభం కానుంది. జూన్ 26న గోల్కొండ శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పించే తొలి బోనంతో ఉత్సవాలు మొదలవుతాయి. ఈ ఏడాది జాతర జూలై 21 వరకు అంగరంగ వైభవంగా కొనసాగనుంది. సప్త బంగారు బోనం పూజా కార్యక్రమాలు, సమూహ ఘాటాల ఊరేగింపులు, పట్టు వస్త్రాల సమర్పణ అన్ని కూడిన భక్తి ఉత్సవంగా సాగనున్నాయి. ముఖ్యమైన తేదీలు, ఘట్టాలు: జూన్ 26 గోల్కొండ అమ్మవారికి మొదటి బంగారు బోనం, జూన్ 29 విజయవాడ కనకదుర్గ తల్లికి రెండవ బోనం, జూలై 2న బల్కంపేట ఎల్లమ్మ తల్లికి మూడవ బోనం, జూలై 4న జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి నాలుగో బోనం, జూలై 10న సికింద్రాబాద్ Ujjaini Mahankali అమ్మవారికి ఐదో బోనం, జూలై 15న చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారికి ఆరో బోనం, జూలై 17న లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి చివరి ఏడవ బోనం, జూలై 21న పాత బస్తీలో సామూహిక ఘాటాల ఊరేగింపు మరియు మారుబోనంతో ముగింపు. సికింద్రాబాద్ Ujjaini Mahankali అమ్మవారికి CM Revanth Reddy పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరకు 20 కోట్ల నిధులు కేటాయించగా పాత బస్తీ బోనాలకు అదనంగా 10 కోట్లు విడుదల చేయాలని కోరుతున్నారు కమిటీ ప్రతినిధులు. ఈసారి బంగారు బోనాలు మొత్తం 7 దేవాలయాలకు మాత్రమే సమర్పించనున్నారు. జోగిన్లు నిషాక్రాంతి, జోగిని శ్యామల, జోగిని అవిక బంగారు బోనాలను సమర్పించనున్నారు. ఉత్సవాలను భాగ్యనగర్ శ్రీ మహంకాళి బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు.